మాజీ మంత్రి Y S వివేకానందరెడ్డి P A కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు సునీత, రాజశేఖరరెడ్డి, C B I ఎస్పీ రాంసింగ్పై నమోదైన కేసులు తప్పుడువని పులివెందుల పోలీసులు తేల్చారు. ఈ మేరకు డీఎస్పీ మురళీనాయక్ పులివెందుల కోర్టుకు తుది నివేదిక సమర్పించారు. అయితే ఈ కేసుపై సునీత దంపతులు, రాంసింగ్ వేసిన పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండటంతో కోర్టుకు నివేదిక సమర్పించడం సబబు కాదని మెజిస్ట్రేట్ రిటర్న్ చేశారు.
వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక సాక్షిగా ఉన్న ఆయన P.A. కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు సునీత దంపతులు, C B I ఎస్పీ రాంసింగ్పై నమోదైన కేసులో తప్పుడువని తేలింది. రెండు వేల ఇరవై మూడులో సునీత, రాజశేఖరరెడ్డి, రాంసింగ్పై పులివెందుల కోర్టులో కృష్ణారెడ్డి ప్రైవేటు ఫిర్యాదు చేశారు. వివేకా హత్య కేసు విచారణలో భాగంగా రాంసింగ్ తనను తీవ్రంగా కొట్టారని, అవినాష్ రెడ్డి, శివశంకర్రెడ్డి పేర్లు చెప్పాలని హింసించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. రాంసింగ్ చెప్పినట్లు సాక్ష్యం చెప్పకపోతే ఇబ్బందులు తప్పవని సునీత దంపతులు బెదిరించినట్లు ఫిర్యాదులో తెలిపారు. న్యాయస్థానం ఆదేశించడంతో ముగ్గురిపై వివిధ సెక్షన్ల కింద రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేనున కేసులు నమోదు చేశారు. రెండు వేల ఇరవై మూడులో వైసీపీ అధికారంలో ఉండడంతో పులివెందుల పోలీసులు ఆగమేఘాల మీద దర్యాప్తు పూర్తి చేసి ఛార్జిషీట్ కూడా కోర్టుకు సమర్పించారు. అప్పట్లో ఇరవై మూడు మంది సాక్షుల్ని కూడా విచారించారు. అయితే వారంతా అవినాష్ రెడ్డికి అనుకూలంగా ఉన్నవారే అనే విమర్శలు ఉన్నాయి. ఈ కేసులను కొట్టివేయాలని సునీత దంపతులు, రాంసింగ్ హైకోర్టును ఆశ్రయించగా వారికి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ముగ్గురు సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ విచారణ దశలో ఉంది. దానిపై ఈ నెల ఇరవై రెండున విచారణ జరగనుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సునీత దంపతులు పలుమార్లు సీఎం చంద్రబాబు, హోంమంత్రి అనితను కలిసి కృష్ణారెడ్డి కేసుపై చర్చించారు. దీంతో మళ్లీ విచారణ చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించడంతో నాలుగు నెలల నుంచి పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ దర్యాప్తు చేశారు. కృష్ణారెడ్డి, వైఎస్ మనోహర్ రెడ్డి, ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి, న్యాయవాది ఓబుల్రెడ్డి, వేంపల్లెకు చెందిన జెడ్పీటీసీ సభ్యుడు రవికుమార్ రెడ్డి, పలువురు వైసీపీ నాయకులు సహా ఇరవై మూడు మందిని డీఎస్పీ మురళీనాయక్ ప్రశ్నించారు. వారందరి వాంగ్మూలాలు నమోదు చేసుకున్న తర్వాత గురువారం ఉదయం పులివెందుల కోర్టుకు తుది నివేదిక సమర్పించారు. ఇవి పూర్తిగా ఫాల్స్ కేసులని దర్యాప్తులో నిర్ధారణకొచ్చినట్లు పేర్కొన్నారు. ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఫిర్యాదుదారుడైన కృష్ణారెడ్డికి కూడా నోటీసు అందజేశారు. నివేదికను కోర్టు పరిశీలించి గురువారం సాయంత్రం రిటర్న్ చేసింది. సునీత దంపతులు రాంసింగ్ వేసిన పిటిషన్లో సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండగా తుది నివేదికను కోర్టుకు సమర్పించడం సబబు కాదని చెబుతూ వెనక్కి పంపింది. వివేకానందరెడ్డి హత్య కేసు విషయమై పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు.